Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా ఒక పర్సెంట్ తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు ఫైవ్ థౌసండ్ తక్కువ. ఈ ఆఫర్ జనవరి ఒకటి వరకు మాత్రమే.
Salaar cinema child artist Farzana మనతో పాటున్నారు. Hello Farzana.
Hi sir.
నువ్వు నైన్త్ క్లాస్ అంటే జూనియర్ టెన్త్ క్లాస్ చదువుతున్నట్టు తెలిసింది. అయితే ఫస్ట్ నేను సినిమా గురించి, salaar సినిమా గురించి అడుగుతా, ఆ తర్వాత ఎడ్యుకేషన్లోకి వెళ్దాము. అయితే ఫస్ట్ సెట్లో ఎప్పుడు ప్రభాస్ గారిని చూసావు నువ్వు?
నేను ప్రభాస్ సార్ని రామోజీ ఫిలిం సిటీ చూసా.
ఓకే, ఫస్ట్ టైము అంటే వితౌట్ మేకప్ లేకపోతే సెట్లోనే డైరెక్ట్గా షూటింగ్ స్పాట్లో చూసావా?
సెట్లోనే డైరెక్ట్గా షూటింగ్ స్పాట్లోనే.
మరి ఆ ప్రభాస్ నిన్నెలా చూశాడు?
ప్రభాస్ సార్ కూడా నన్ను చూసారు, ప్రభాస్ సార్ కూడా ప- పలకరించారు. ప్రశాంత్ నీల్ సారే మీట్ చేయించారు.
డైరెక్టర్ గారు ప్రశాంత్ నీల్ సార్ నిన్ను తీసుకెళ్లారు ప్రభాస్ దగ్గరికి.
అవును.
ఏం చెప్పారు?
Actually Prashanth Neel sir scene explanation గురించి తీసుకెళ్లారు.
తీసుకెళ్లారు. అంటే ఏమని చెప్పారు ప్రశాంత్ సీన్ గురించి?
అంటే ఇలా ఒక ఫైట్ సీన్ ఉంటది, పాపతో ఉంటది, ఫర్జానాతో ఇలా ఉంటది అని చెప్పారు.
నీకు చెప్పారు. నీకేం చెప్పారు? నీ నువ్వేం చేయాలని చెప్పారు నీకు?
ఆ, ఇలా సార్ ఫైటింగ్ చేస్తూ ఉంటారు, కొన్ని స్టెప్స్ కిందకు వచ్చి ఇలా కొంచెం ఏడ్చేలాగా చేయాలి అని.
ఏడ్చేలాగాని. అసలు ఈ క్యారెక్టర్ ఏంటో నీకు చెప్పారా డైరెక్టర్ గారు? అసలు ఏంటని, ఎందువల్ల విలను అసలు మొత్తం సినిమా అంతా నీ దగ్గరే టర్న్ అవుతుంది. మొత్తం అంతా సినిమా ఎక్కడ టర్న్ అయ్యిందంటే నీ దగ్గర నుంచే. ఆ విలను గాలిపటం వేయటం, మీ ఇంటి మీద పడటం, నువ్వు నిన్ను కావాలని కోరుకోవడం చేశారన్నమాట. నీకు అడిగారు, చెప్పారా డైరెక్టర్ గారు ఈ సీన్ ఎలా ఉంటుందని అన్న ఎక్స్ప్లెనేషను? ప్రభాస్ సార్కి ఏమని చెప్పావు? అంటే అసలు ఎలా మాట్లాడావు, ఎంత మాట్లాడావు ఎప్పుడైనా ఆయనతో?
నేను ఫస్ట్ టైం మాట్లాడా సెట్లో. ఫస్ట్ టైం మాట్లాడినప్పుడే షాక్.
నిన్నేమైనా అడిగారా?
అంటే హాయ్ చెప్తే హాయ్ సార్ అన్న, how are you మా అంటే how are I'm fine sir అన్న, how are you sir అంటే I'm fine మా అన్నారు. తర్వాత సారే I mean Prabhas సారే చెప్పారు, you are looking so beautiful మా అన్నారు. Thank you sir అని ఇంకా సీన్ ఎక్స్ప్లెనేషన్ తర్వాత షార్ట్ రెడీ అయింది.
ప్రభాస్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారా లేకపోతే ఇద్దరు కలిపి డైరెక్టర్ గారు ఇద్దరు కలిపి ఎక్స్ప్లెయిన్ చేశారా నీకు సీను?
అంటే డైరెక్టర్ సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు, ప్రభాస్ సార్ అంటే ప్రభాస్ సార్తో ఎక్స్ప్లెయిన్ చేశాక ఇంకా షార్ట్ రెడీ అయింది. డైరెక్టర్ సార్తో డైరెక్టర్ సార్తోనే బయటకు వచ్చేసాం.
ఓకే, ఎక్కడ తీశారు ఈ షూటింగ్ ఇది?
Ramoji film city.
Ramoji film city. ఏ టైంలో తీశారు అది?
మార్నింగ్.
మార్నింగ్ తీశారు. అంటే నువ్వు చూసిన వెంటనే ఆ షాక్ అయిపోయావా ప్రభాస్ సార్ని చూసి? డైలాగ్ చెప్పగలిగావా?
షాక్ అయ్యాను ఫస్ట్, అనుకోలేదు సార్ని చూస్తా అని. చూసాక షాక్ అయ్యాను.
అయితే అసలు ఈ క్యారెక్టర్ ఏమని చెప్పారు నీకు? నీకు ఏ ఈ పాత్ర ఎలా ఉంటుంది, ఏం చేయాలని ఏం చెప్పారు దీంట్లో? నీకు చెప్పిన దానికిను ఇక్కడ నువ్వు సినిమాలో చూసిన దానికి ఒకలాగా ఉందా?
సేమ్.
అంటే ఏమని చెప్పారు నీకు డైరెక్టర్ గారు, ఏమని ఎక్స్ప్లెయిన్ చేశారు?
నాకు ఫస్ట్ నాకు ఇది వచ్చిందే models world through, models world Amit sir through వచ్చింది.
ఓకే.
అమిత్ సార్ స్టేటస్ పెట్టాక ఇలా ప్రశాంత్ నీల్ వీళ్ళ టీమ్, ప్రశాంత్ నీల్ సార్ టీం వాళ్ళందరూ సురభి క్యారెక్టర్ గురించి సర్చింగ్లో ఉన్నారు.
ఓకే.
అప్పుడు నన్ను అప్రోచ్ అయ్యారు, మేము ఆడిషన్ ఇచ్చాము.
ఆహ్, ఆడిషన్ ఇచ్చాక వస్తున్నప్పుడు ప్రశాంత్ నీల్ సార్ వస్తారు కూర్చొని అని ప్రశాంత్ నీల్ సార్ దగ్గర డైరెక్ట్ ఆడిషన్ తీసుకున్నారు. ప్రశాంత్ నీల్ సార్ అప్పుడు బయటకొచ్చి సెలెక్ట్ అయ్యింది అన్నాక ఇలా చెప్పారు. ఇలా సురభి క్యారెక్టర్ ఉంటది. ట్రైబల్ క్యారెక్టర్ ఉంటది అని చెప్పారు.
ట్రైబల్ క్యారెక్టర్ అని. ఆ రోజు షూటింగ్లో నీకు ఏమని చెప్పారు? అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా సీను, ఏమని చెప్పారు?
అంటే <smacks lips> ఇలా నార్మల్ సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు కదా! ఆ రోజు అని కాదు. రామోజీలో స్టే ఇచ్చారు. దాని ముందు రోజే మాకు సీన్ ఎక్స్‌ప్లనేషన్ ఉంటది.
ఒక రోజు ముందే చెప్తారు మీకు. నీకేమని చెప్పారు జ్ఞాపకం ఉందా?
ఆ! ఆహ్, ఇలా ఉంటది మా సీన్, ఇలా ఒక షాట్ ఉంటది. కా కాటేరమ్మ దగ్గర ఇలా ఒక షాట్ ఉంటది. దీనికి ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేవారు.
అంటే ఎలా ఎలా ఉండ ఎలా ఉండాలి ఎలా ఉండాలంటే
అంటే ఒక ఆహ్, ఇది ఒక క్రయింగ్ సీన్. ఇది ఒకవేళ కింద పడి చెప్పాలి కాబట్టి కొంచెం కిందకి కెమెరా ఇలా ఉంటది. సార్ ఇటుంటారు. నీ డైలాగ్స్ ఇలా ఉండాలి అని చెప్పారు.
చెప్పారు మేడం. అయితే నువ్వు మేకప్ నీకు అంత భయంకరంగా, నువ్వు చూస్తే అందంగా ఉన్నావు, మేకప్ చూస్తే భయంకరంగా ట్రైబల్ కదా అలా ఉంది. నువ్వు అలా ఎక్స్పెక్ట్ చేసావు అసలు ముందే?
ఆ! అది ట్రైబల్ లుక్ అని తెలుసు. కానీ మరీ అంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు. వచ్చాక కూడా అనుకున్నాను నచ్చే అంటే నాకు నచ్చితే నాకు నచ్చితే బయట నచ్చాలని లేదు కదా! నాకు నచ్చకపోయినా బయట నచ్చుతది కదా! అని ఇంకా అలా.
ఎన్ని రోజులు చేసావు ప్రభాస్తో షూటింగ్ ఇది?
Three schedules.
Three schedules. Three schedules ఎక్కడన్నా డైలాగ్ ఉందా మీకు ఏమన్నా?
త్రీ షెడ్యూల్స్ మొత్తం డైలాగ్సే.
ప్రభాస్తో ఏమైనా ఉందా డైలాగ్స్ ఏమన్నా?
ప్రభాస్ సార్‌తో లేవు. ప్రభాస్ సార్ కాంబినేషన్‌లో ఉంది.
కాంబినేషన్ ఉందా? అంటే పక్కనే ఉంటావు కానీ ఆయనతో డైలాగ్ లేదు.
ఆ! ఆయనతో లేదు. కానీ నా డైలాగ్‌తో సార్ హైలైట్ అయినట్టు అంటే లోపలికొచ్చినట్టు అలా.
ఆయన అంటే నువ్వు దగ్గరుండగా ఆయన మీద తీసిన షాట్లు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా? ఆయన మీద తీసిన సీన్లు కానీ?
ఆ! ఫైటింగ్ సీన్ ఉంది.
Fighting scene
Fighting scene and mother character ఒక డైలాగ్స్ ఇ ఇలా అక్కడ నా ఫైట్ జరిగిన అన్ని సీన్స్ నేను చూస్తున్నప్పుడే జరిగాయి.
నువ్వు చూసినప్పుడే జరిగింది. ఓకే, అది ఎంత టైం పట్టింది, ఎన్ని రోజులు పట్టింది అది తీయడానికి?
అది సెవెన్ డేస్ పడింది షా అంటే ఆహ్, ఫైటింగ్‌ది. మొత్తం నా షెడ్యూల్ వన్ ఇయర్ పట్టింది.
వన్ ఇయర్ పట్టింది. అయితే నీకు అకామిడేషన్ అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలోనే ఇచ్చారు?
ఆ! అక్కడ అక్కడే మొత్తం.
ఇంకా ప్రభాస్ ఏమేమి అంటే సీన్లు చూసా జ్ఞాపకం ఉందా నీకేమన్నా?
అన్ అంటే ఫైటింగ్ సీన్, డైలాగ్స్ కొన్ని ఆల్‌మోస్ట్ ఫైటింగ్ ఎక్కువ, ఆహ్, విలన్ని చంపడం గాని ఇలాంటివన్నీ అక్కడే జరిగాయి.
ఆయన నీతో అంటే షూటింగ్ గ్యాప్లో మాట్లాడడానికి అవకాశం వచ్చిందా?
ఆ!
ఏం మాట్లాడావు?
అదే ఆహ్, అంటే ఎళ్తున్నప్పుడు గాని మళ్ళీ బ్యాక్‌కొచ్చి హాయ్ మా, హలో how are you అలా రోజు.
షేక్ హ్యాండ్ ఇవ్వడం. అయితే మరి ఇంక ప్రభాస్ కాకుండా ఇంకెవరన్నా పరిచయం అయ్యారా? పృథ్వీరాజ్ సుకుమారన్ కానీ ఇంకెవరన్నా, వాళ్ళు ఏమన్నారు? వాళ్ళతో ఎక్స్పీరియన్స్
అంటే మాట్లాడలేదు గానీ ఆహ్, లొకేషన్‌లో తిరగడం గాని, నార్మల్ ఎవరితోనైనా మాట్లాడడం గాని చూసా.
ఇప్పుడు నీతో కొన్ని సీన్లు షూట్ చేశారు, అవన్నీ ఉన్నాయా ఏమన్నా? కొన్ని ఏమో ఏమవుతుందంటే ఒకసారి ఎడిటింగ్లో పోతుంటాయి, అలాగేమైనా పోయినా?
ఒక సీన్ పోయింది.
ఒక సీన్ పోయింది, ఒకటే.
ఒకటే సీన్.
అదేంటి జ్ఞాపకం ఉందా నీకు? ఏ సీను మిమ్మల్ని షూట్ చేశారు కానీ ఎడిటింగ్లో పోయింది, ఏంటి ఆ షూట్ చెప్పగలవా అది?
ఇది నేను మహారా లోపల ఉంటాను కదా, మహారా నే నేను మహారా లోపల ఉన్నప్పుడు, నేను మహారా లోపల ఉంటే ప్రభాస్ మహారా బయట, మధ్యలో ఒక పెద్ద వాల్.
ఓకే.
ఆ వాల్ నుంచి ఇటు నుంచి నేను, అటు నుంచి ప్రభాస్ సార్, ఇద్దరం ఫ్లైస్తో ఆడుకుంటూ ఉంటాం.
ఓకే.
ఆ సీన్ కట్ అయింది.
ఆ సీన్ కట్ అయింది. ఓకే. బహుశా టైము అంటే ఎక్కువ అంటే లెంగ్దీ అయిపోయి ఉంటుంది, అందుకు తీసేసి ఉంటారు అది. మరి డైరెక్టర్ గారితో ఎటువంటి అంటే ఏం మాట్లాడారు? వాళ్ళు బిజీగా ఉంటారు మనం అనుకుంటా.
బిజీ అని ఏం లేదు, ఎక్కడ లంచ్ మాతోని, బ్రేక్ఫాస్ట్ మాతోని, మొత్తం బిజీ అని ఏం లేదు. ఎక్కడ కనిపించినా మాట్లాడతారు, రోజు మొత్తం మాట్లాడుతూనే ఉంటారు.
మాట్లాడుతూనే ఉంటారు. అంటే మీకు ఇచ్చే లంచ్ ఒకటి, వాళ్ళకి వేరే డైరెక్టర్ గారు వేరే లంచ్ ఉంటుందా ఏమన్నా?
అలా ఏం లేదు, మాతోనే కలిసి తింటారు. మాకే ఫుడ్, వాళ్ళకి అదే ఫుడ్.
అదే ఫుడ్. ఏం తిన్నావో జ్ఞాపకం ఉందా ఏమన్నా? వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ నువ్వు?
నేను non veg. Non veg veg రెండు.
Non veg. ఓకే. ఏం తినేదానివి అక్కడ?
అక్కడ నార్మల్ దాల్ అండ్ రోటీస్ ఇలాంటివి ఉంటాయి కదా, అందరం కలిసి తినేవాళ్ళు.
ఓకే. ఇప్పుడు farzana అంటే మీనింగ్ ఏమైనా ఉందా? farzana అంటే వెలుగు.
వెలుగు.
ఓ, అదే ఉదయం సూర్యుడు వచ్చిన వెలుగు అనమాట అది farzana. డెఫినెట్గా నీ జీవితంలో వెలుగు నింపుతావు అమ్మా నాన్నల విషయంలో. ఇంకా ఇంకా మరి సినిమా నువ్వు స్క్రీన్ మీద సినిమా చూ సినిమా అంటే షూటింగ్ చేసినప్పుడు మానిటర్లో చూసేదానివా సీన్? ప్రతి సీను ప్రతిగా అంటే నేను చూసేవాడిని షూటింగు. వాళ్ళు ఒక ఒక సీన్ తీసింటే పరిగెత్తుకెళ్ళిపోయి మానిటర్లో చూసేవారు. మానిటర్ అని ఉంటుంది అక్కడ, వెంటనే నువ్వు ఎలా యాక్ట్ చేసావు ఏంటి చూసుకోవచ్చు. అలా చూసుకునే దానివి ఏమన్నా?
అలా చూసుకునే ఛాన్స్ వచ్చింది కానీ చూసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ చేసింది డైరెక్ట్ అక్కడ ఒక చూసింది ఫీల్ ఉంటుంది కదా. నేనే ఛాన్స్ ఇచ్చినప్పుడు నేను చూసుకోలేదు.
అయితే స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు నీకు ఏమనిపించింది?
చాలా బాగా అనిపించింది, ఎక్స్పెక్ట్ చేయలేదు అంత స్క్రీన్, అంత పెద్ద పాన్ ఇండియా మూవీ చూసాక అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది ఫెర్టీ నైన్.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.